మెగా ఆక్షన్ లో అన్ని ఫ్రాంచైజీస్ టార్గెట్ చేయబోయే టాప్ టెన్ ఇంగ్లాండ్ ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. Number one Jos Buttler. England నుంచి మొదట టార్గెట్ చేయబోయే ప్లేయర్ అంటే ఖచ్చితంగా buttler అని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై రెండు మెగా ఆక్షన్ కు ముందు రాజస్థాన్ మేనేజ్మెంట్ buttler ని పది కోట్లకు రిటైన్ చేసుకున్నారు. ipl లో మొత్తం నూట ఏడు మ్యాచ్లు ఆడిన buttler మూడు వేల ఐదు వందల ఎనభై రెండు రన్స్ స్కోర్ చేశాడు. అలాగే buttler కి వికెట్ కీపింగ్ స్కిల్స్ తో పాటు మంచి కెప్టెన్సీ స్కిల్స్ కూడా ఉండడంతో ఫ్రాంచైజీస్ ఖచ్చితంగా buttler ని టార్గెట్ చేస్తారు. buttler కోసం పది నుంచి పదిహేను కోట్ల మధ్యలో ఖర్చు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఢిల్లీ, పంజాబ్, గుజరాత్, ఆర్సీబీ టీమ్స్ ఖచ్చితంగా buttler కోసం బిడ్ చేస్తారు. Number two Philip Salt. Twenty twenty three mini auction లో ఢిల్లీ మేనేజ్మెంట్ రెండు కోట్లకి ఫిలిప్ సాల్ట్ ని దక్కించుకుంది. కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో మాత్రం సాల్ట్ అన్సోల్డ్ గా మిగిలిపోయాడు. అయితే కేకేఆర్ టీం సాల్ట్ ని రీప్లేస్ చేయడంతో ఆ సీజన్ లో ఎక్సలెంట్ గా పర్ఫార్మెన్స్ చేశాడు సాల్ట్. లాస్ట్ సీజన్ లో పన్నెండు మ్యాచ్లు ఆడిన సాల్ట్ నాలుగు వందల ముప్పై ఐదు రన్ స్కోర్ చేశాడు. రీసెంట్ గా సాల్ట్ టీ ట్వంటీ ఫార్మాట్ లో సూపర్ ఫామ్ లో ఉన్నాడు. కాబట్టి ఈ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ని ఫ్రాంచైజీస్ ఖచ్చితంగా టార్గెట్ చేస్తారు. అలాగే సాల్ట్ కోసం ఐదు నుంచి పది కోట్ల వరకు ఖర్చు చేసే అవకాశం ఉంది. సాల్ట్ కోసం కేకేఆర్ దగ్గర ఆర్టీఎం కార్డు లేకపోవడంతో మిగిలిన టీమ్స్ ఎక్కువగా బిడ్ చేసే అవకాశం ఉంది. Number three Sam Curran. Twenty twenty త్రీలో జరిగిన మినీ ఆక్షన్ లో పంజాబ్ మేనేజ్మెంట్ england ఆల్రౌండర్ samcurran ని పద్దెనిమిది పాయింట్ ఐదు కోట్లకు దక్కించుకున్నారు. లాస్ట్ సీజన్ గాయం కారణంగా ధావన్ దూరం కావడంతో టీమ్ కి కెప్టెన్ గా కూడా చేశారు. అయితే ఎక్స్పెక్టేషన్స్ కి తగ్గట్టుగా పర్ఫామ్ చేయకపోయినప్పటికీ ఓవరాల్ గా అయితే samcurran నుంచి డీసెంట్ పర్ఫార్మెన్స్ అయితే వచ్చింది. ipl లో యాభై తొమ్మిది మ్యాచ్లు ఆడిన కర్రన్ ఎనిమిది వందల ఎనభై మూడు రన్స్ స్కోర్ చేయడంతో పాటు యాభై ఎనిమిది వికెట్లు కూడా పడగొట్టాడు. ప్రజెంట్ england టీమ్ కి అన్ని ఫార్మాట్లలో కూడా మెయిన్ ఆల్రౌండర్ గా పర్ఫామ్ చేస్తున్నాడు. కాబట్టి samcurran కోసం ఫ్రాంచైజీస్ ఎనిమిది నుంచి పది కోట్ల వరకు బిడ్ చేసే అవకాశం ఉంది. అయితే పంజాబ్ దగ్గర ఇంకా నాలుగు ఆర్టీఎం కార్డ్స్ ఉన్నాయి కాబట్టి అందులో ఖచ్చితంగా ఒకటి samcurran కోసం యూజ్ చేసే ఛాన్స్ ఉంది. Number four Harry Brook. రెండు వేల ఇరవై మూడులో జరిగిన మినీ ఆక్షన్ లో ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ హ్యారీ బ్రూక్ ని పదమూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల భారీ ప్రైస్ తో సొంతం చేసుకున్నారు. అయితే ఈ సీజన్ లో అతను అంచనాలను అందుకోలేకపోయాడు. పదకొండు మ్యాచ్ల్లో కేవలం నూట తొంభై పరుగులు మాత్రమే స్కోర్ చేశాడు. అయితే రెండు వేల ఇరవై నాలుగు మినీ ఆక్షన్ లో ఢిల్లీ మేనేజ్మెంట్ బ్రూక్ ని నాలుగు కోట్లకు దక్కించుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల అతను రెండు వేల ఇరవై నాలుగు ipl నుంచి విత్డ్రా చేసుకున్నాడు. అయితే బ్రూక్ రీసెంట్ గా england తరపున డీసెంట్ పర్ఫార్మెన్స్ చేస్తూ బెటర్ ఫామ్ లో ఉన్నాడు. కాబట్టి బ్రూక్ కోసం కూడా అన్ని ఫ్రాంచైజీలు బిడ్ చేస్తాయి. Number five Will Jacks. Twenty twenty four mini auction లో ఆర్సీబీ మేనేజ్మెంట్ బ్యాటింగ్ ఆల్రౌండర్ అయిన will jacks ని మూడు పాయింట్ రెండు కోట్లకు సొంతం చేసుకున్నారు. లాస్ట్ సీజన్ లో ఎనిమిది మ్యాచ్లు ఆడిన will jacks ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీతో కలిపి మొత్తం రెండు వందల ముప్పై రన్స్ స్కోర్ చేశాడు. అలాగే బౌలింగ్ లో కూడా రెండు వికెట్లు తీశాడు. కాబట్టి will jacks కోసం ఫ్రాంచైజీస్ నుంచి కొంతవరకు పోటీ ఉంటుంది. అతని కోసం ఐదు నుంచి పది కోట్ల వరకు ఖర్చు చేయనున్నారు. Number six Moeen Ali. Twenty twenty two mega auction లో సిఎస్కే మేనేజ్మెంట్ మోయిన్ అలీని ఎనిమిది కోట్లు పెట్టి దక్కించుకున్నారు. సిఎస్కే టీంలోకి వచ్చిన మోయిన్ అలీ ఆల్రౌండర్ గా రాణించడంతో సిఎస్కే అతని కోసం రెండు వేల ఇరవై రెండులో బిడ్ చేసింది. అయితే రెండు వేల ఇరవై రెండులో కూడా డీసెంట్ పర్ఫార్మెన్స్ చేసిన మోయిన్ అలీ ఆ తర్వాత రెండు సీజన్లు కూడా దారుణంగా ఫెయిల్ అయ్యాడు. ipl లో అరవై ఏడు మ్యాచ్లు ఆడిన మోయిన్ అలీ పదకొండు వందల అరవై రెండు రన్స్ స్కోర్ చేసి ముప్పై ఐదు వికెట్లు పడగొట్టాడు. కాబట్టి ipl అనుభవంతో పాటు ఆల్రౌండర్ కూడా కావడంతో ఫ్రాంచైజీస్ మోయిన్ అలీని బేస్ ప్రైస్ కి దగ్గరలోనే తీసుకునే అవకాశం ఉంది. Number seven Jonny Bairstow. రెండు వేల ఇరవై రెండులో జరిగిన మెగా ఆక్షన్ లో పంజాబ్ మేనేజ్మెంట్ బెయిర్స్టోని ఆరు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు పెట్టి దక్కించుకుంది. అయితే లాస్ట్ మూడు సీజన్లు కూడా పంజాబ్ తరపున డీసెంట్ పర్ఫార్మెన్స్ చేశాడనే చెప్పాలి. ఇప్పటి వరకు ipl లో యాభై మ్యాచ్లు ఆడిన బెయిర్స్టో పదిహేను వందల ఎనభై తొమ్మిది రన్స్ స్కోర్ చేశాడు. దీంతో ipl లో ఉన్న కొంత అనుభవంతో పాటు అతని యొక్క అటాకింగ్ బ్యాటింగ్ స్టైల్ ని బట్టి ఫ్రాంచైజీస్ బెయిర్స్టోని టార్గెట్ చేస్తారు. Number eight livingstone. రెండు వేల ఇరవై రెండులో జరిగిన మెగా ఆక్షన్ లో పంజాబ్ మేనేజ్మెంట్ livingstone ఏకంగా పదకొండు పాయింట్ ఐదు కోట్ల భారీ ప్రైస్ తో దక్కించుకున్నారు. అయితే ఆ సీజన్ livingstone ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేయడంతో పంజాబ్ అతన్ని కంటిన్యూ చేస్తూ వచ్చారు. కానీ లాస్ట్ సీజన్ మాత్రం చాలా దారుణంగా పర్ఫామ్ చేశాడు. అయితే ఓవరాల్ గా ipl లో ముప్పై తొమ్మిది మ్యాచ్లు ఆడిన livingstone తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రన్స్ స్కోర్ చేయడంతో పాటు పదకొండు వికెట్లు కూడా పడగొట్టాడు. కాబట్టి livingstone కోసం కూడా అన్ని ఫ్రాంచైజెస్ బిడ్డింగ్ చేసే అవకాశం ఉంది. Number nine Mark Wood. రెండు వేల ఇరవై రెండు మెగా ఆక్షన్ లో లక్నో మేనేజ్మెంట్ మార్క్ వుడ్ ని ఏడు పాయింట్ ఐదు కోట్లకు దక్కించుకున్నారు. అయితే ఇంజరీ కారణంగా రెండు వేల ఇరవై రెండు సీజన్ మొత్తం దూరం అయిన వుడ్ రెండు వేల ఇరవై మూడులో కొన్ని మ్యాచ్లు మాత్రమే ఆడాడు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో కూడా వుడ్ సీజన్ మొత్తం దూరం అయ్యాడు. ఇప్పటి వరకు కేవలం ఐదు మ్యాచ్లు ఆడిన వుడ్ పదకొండు వికెట్లు పడగొట్టాడు. ఇందులో ఒక ఫైవ్ వికెట్ హాల్ కూడా ఉంది. కాబట్టి ఈసారి మెగా ఆక్షన్ లో మార్క్ వుడ్ కోసం అన్ని ఫ్రాంచైజీస్ ఖచ్చితంగా బిడ్ చేస్తారు. Number ten Tom Curran. Twenty twenty four mini auction లో టామ్ కర్రన్ ని ఆర్సీబీ మేనేజ్మెంట్ ఒకటి పాయింట్ ఐదు కోట్లు పెట్టి సొంతం చేసుకుంది. అయితే లాస్ట్ సీజన్ అతనికి ఆడే అవకాశం దొరకలేదు. ipl లో ఇప్పటి వరకు పదమూడు మ్యాచ్లు ఆడిన టామ్ కర్రన్ నూట ఇరవై ఏడు రన్స్ స్కోర్ చేయడమే కాకుండా పదమూడు వికెట్లు పడగొట్టాడు. కాబట్టి england ఆల్రౌండర్ కోసం ఫ్రాంచైజీస్ బిడ్ చేసే అవకాశం ఉంది.